Hi hello welcome to our channel EnlightenAmulya. ఈరోజు మనం ఈ వీడియోలో 10th class ట్రిగ్నోమెట్రీకి సంబంధించినటువంటి 12th lesson applications of trigonometry నేర్చుకుందాం. ముందు అప్లికేషన్స్ ఆఫ్ trigonometry నేర్చుకోవాలంటే ఇందులో టూ కాన్సెప్ట్ అనేవి కంపల్సరీ తెలిసి ఉండాలి. అవి ఏంటంటే first one angle of elevation, second one angle of depression. వీటి గురించి తెలుసుకుందాం. Angle of elevation. Angle of elevation అంటే మనకంటే ఎక్కువ ఎత్తులో ఉన్నటువంటి ఆబ్జెక్ట్స్ని చూసినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ పోల్స్ కానీ, ట్రీ కానీ, మౌంటైన్స్ కానీ, అట్లా కొన్ని హైట్లో ఉన్నటువంటి ఆబ్జెక్ట్స్ని చూసినప్పుడు మనకి యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ అనేది ఏర్పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక పర్సన్ ఉన్నాడు. ఆ పర్సన్ ఏం చేస్తున్నాడంటే ట్రీని అబ్జర్వ్ చేస్తున్నాడు. ఇక్కడ చూడండి, ట్రీని ఎక్కడైతే తను చూస్తున్నాడో అది ఏమవుతుందంటే లైన్ ఆఫ్ సైట్. ఎక్కడ అబ్జర్వేషన్ జరుగుతుందో అది లైన్ ఆఫ్ సైట్. కరెక్ట్ తన కళ్ళ నుండి డ్రా చేయబడిన లైన్ హారిజాంటల్ లైన్, కంటి చూపు కరెక్ట్. ఇది స్ట్రేట్ వే అన్నట్టు, స్ట్రేట్ వే హారిజాంటల్ లైన్. ఇక్కడ హారిజాంటల్ లైన్కి ఇంకా లైన్ ఆఫ్ సైట్కి మధ్యలో ఉన్న యాంగిల్ ఏమంటారంటే యాంగిల్ ఆఫ్ ఎలివేషన్. ఇవి కంపల్సరీ మనకంటే ఎత్తులో ఉన్నటువంటి ఆబ్జెక్ట్స్ని చూసినప్పుడు మాత్రమే యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ అనేది పాసిబుల్ అవుతుంది. Next one angle of depression. Angle of depression అంటే మనకంటే తక్కువ ఎత్తులో ఉన్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మన సైట్ ఎలా ఉంది, హారిజాంటల్. ఈ హారిజాంటల్ కన్నా కిందికి చూసినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ గ్రౌండ్ని చూసినప్పుడు, గ్రౌండ్ మీద ఏమైనా వస్తువులు చూసినప్పుడు, అటువంటి టైంలో యాంగిల్ ఆఫ్ డిప్రెషన్ అనేది ఫామ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను బిల్డింగ్ పైన నుండి బోర్వెల్ని చూస్తున్నా, బోర్ని. ఇక్కడ ఎక్కడున్నా నేను హైట్లో ఉన్నా, బోర్ ఎక్కడుంది, నాకన్నా నా కంటి చూపుకి డౌన్లో ఉంది. సో ఇక్కడ ఇదేమవుతుంది, ఏ వస్తువునైతే చూస్తున్నానో అది లైన్ ఆఫ్ సైట్. ఈ లైన్ ఆఫ్ సైట్కి ఇంకా హారిజాంటల్ లైన్కి మిడిల్లో ఏర్పడేది యాంగిల్ ఆఫ్ డిప్రెషన్. కానీ ఇక్కడ చూడండి, ఇది ట్రయాంగిల్ ఫామ్ చేసిందా, చేయలేదు. ఇక్కడ ఎలా తీసుకోవాలంటే మనకి already properties of straight lines transverse తెలుసు కదా. టూ ప్యారలల్ లైన్స్ని ట్రాన్స్ఫర్ కట్ చేస్తే ఆల్టర్నేట్ యాంగిల్స్ ఇంకా corresponding angles are equal. From that property చూడండి, ఇవి రెండు ఏమవుతాయి, యాంగిల్, ఇవి రెండు alternate interior. So this becomes theta and now this form a right angle triangle. మనం ముందే చెప్పుకున్నాం కదా, applications of trigonometry is purely based on right angle triangle. So ఈ ట్రయాంగిల్ నుండి మనకి యాంగిల్ ఆఫ్ డిప్రెషన్ తెలిసింది కాబట్టి ఇప్పుడు బిల్డింగ్ హైట్ ఇచ్చినా ఈ డిస్టెన్స్ కనుక్కోవచ్చు, డిస్టెన్స్ ఇచ్చినా బిల్డింగ్ హైట్ కనుక్కోవచ్చు. సో అప్లికేషన్స్ అనేవి ఇలా ఉంటాయి అన్నట్టు. అంటే మౌంటైన్స్ హైట్ కనుక్కోవడం కానీ, ఎంత డిస్టెన్స్లో ఉంది, ఇటువంటి ఆబ్జెక్ట్స్ని ఇటువంటి కనుక్కోవడానికి అప్లికేషన్స్ ఆఫ్ trigonometry అయితే యూజ్ అవుతుంది. ఈ అప్లికేషన్ trigonometry చేయాలంటే ఇవి రెండు కాన్సెప్ట్స్తో పాటు మనకి డయాగ్రామ్ అనేది కంపల్సరీ డ్రా చేయరావాలి.
డయాగ్రామ్ డ్రా చేస్తే ఆల్మోస్ట్ 90% ప్రాబ్లం అయిపోయినట్టు. ఎందుకంటే యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ కానీ డిప్రెషన్ కానీ తెలిస్తే ఒక సైడ్ ఇస్తే ఇంకొక సైడ్ కనుక్కోవచ్చు బై యూజింగ్ trigonometric ratios. మనకు ఉన్నాయి కదా sine theta, cos theta, tan theta, వాటిని యూజ్ చేసి డిస్టెన్స్ కానీ హైట్ కానీ ఫైండ్ అవుట్ చేయొచ్చు. డయాగ్రామ్స్ ఎలా డ్రా చేయాలో మనం చూద్దాం. ఈ డయాగ్రామ్స్ డ్రా చేసేటప్పుడు ముందుగా మనం ఏ ఆబ్జెక్ట్ని అయితే చూస్తున్నామో, ఫర్ ఎగ్జాంపుల్ ట్రీ కానీ మౌంటైన్ కానీ పోల్ కానీ ఏ ఆబ్జెక్ట్ని అబ్జర్వ్ చేసినా కూడా దాన్ని స్ట్రేట్ లైన్ కానీ కన్సిడర్ చేయాలి. ఓకేనా? స్ట్రేట్ లైన్గా కన్సిడర్ చేసి మనం డయాగ్రామ్ని అయితే డ్రా చేయాలి. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి చూద్దాం. First one, the top of a clock tower is observed at an angle of elevation alpha. అంటే క్లాక్ టవర్ ఇచ్చిండు. క్లాక్ టవర్ షేప్ ఎలా ఉంటుంది? డిఫరెంట్ డిఫరెంట్ క్లాక్ టవర్స్ ఉంటాయి. కానీ మనం డయాగ్రామ్ డ్రా చేసేటప్పుడు కంపల్సరీ ఏం తీసుకోవాలి? స్ట్రేట్ లైన్ తీసుకోవాలి. ఏం చేస్తుండు? టాప్ ఆఫ్ the clock టవర్ని observe చేస్తున్నాడు. ఎక్కడ నుండి? At some distance. Angle of elevation alpha ఇక్కడ నుండి చూస్తున్నాం, ఇక్కడ నుండి చూస్తున్నాం కాబట్టి హైట్ ఇక్కడ ఏమవుతుంది? Angle of elevation alpha. ఆ distance between the observer and the foot of the tower is d meters. So దీని నుండి మనం చూడండి, ఇప్పుడు రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఫామ్ అయింది. ఇప్పుడు ఫర్ ఇదేంటి, అడ్జసెంట్ సైడ్ ఇచ్చిండు. అడ్జసెంట్ సైడ్ ఇచ్చినప్పుడు మనం ఏం తీసుకోవాలి? కాస్ తీసుకోవాలి. ఇప్పుడు కాస్ ఆల్ఫా తీసుకుంటే ఇప్పుడు హైట్ హెచ్ అనుకున్నాం అనుకో, ఏమవుతుంది? Cos alpha is equals to, let us take triangle ABC. Cos alpha is equal to adjacent by hypotenuse. ఒకవేళ హైట్ అడిగింది అనుకో, ఏం తీసుకోవాలి? ట్యాన్ ఆల్ఫా తీసుకోవాలి. ట్యాన్ ఆల్ఫా అంటే opposite by adjacent, h by d. అట్లా తీసుకుంటే మనకి డి ఉంటే హెచ్ ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఒకవేళ హైపోటెనస్ కావాలంటే కాస్ ఆల్ఫా, సైడ్ కావాలంటే దానికి సంబంధించిన trigonometric రేషియో తీసుకొని మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. Next example 2. Rinki observes a flower on the ground from the balcony of the first floor. అంటే బాల్కనీ, ఈ బిల్డింగ్ బాల్కనీ ఇట్లుండే ఫస్ట్ ఫ్లోర్ ఉంది. కానీ మనం ఏం తీసుకోవాలి? స్ట్రైట్ లైన్ తీసుకోవాలి ఫస్ట్ ఫ్లోర్ నుండి. At an angle of depression. Angle of depression అంటే కిందికి ఫామ్ అవుతుంది. ఓకేనా? The height of the first floor of the building is x meters. Draw the diagram of this data. ఇక్కడ ఏముందట? Flower. So this is the diagram. This is angle of depression beta. So ఇక్కడ బీటా ఫామ్ అవుతుంది. ఇది ట్రయాంగిల్ ఏబిసి తీసుకుంటే this is the required diagram. దీని నుండి మనకి కావాల్సిన డేటాని, కావాల్సిన వాల్యూస్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఓకే, Next third example. A large balloon has been tied with a rope and it is floating in the air. A person has observed the balloon from the top of a building at an angle of elevation of theta and foot of the rope at an angle of depression theta 2. The height of the building is h feet. Draw the diagram for this data. చూడండి, ఒక బిల్డింగ్ నుండి అబ్జర్వ్ చేస్తున్నాను. ఒక బెలూన్ రోప్కి కట్టి ఫ్లోట్ అవుతుందంట. Height of the building h meters. ఇక్కడ నుండి పైకి చూస్తున్నాడు. సో ఇక్కడ ఏం ఫామ్ అవుతుంది? హారిజాంటల్ లైన్ అనుకుంటే this is angle of elevation theta 1 and ఇక్కడ గ్రౌండ్కి బాటమ్ ఆఫ్ the rope ఇక్కడ చూస్తున్నాడు. సో ఇదేమైతే తీటా 2, ఇది ground. So this is angle of depression theta. ఇది రిక్వైర్డ్ డయాగ్రామ్. ఈ డయాగ్రామ్ నుండి మనకి ఏది కనుక్కోవాలన్నది by using trigonometric ratios we can find. Okay, let A B C D E. Name the points of A B C D. So this is the required diagram. Next అన్ని ప్రాబ్లమ్స్ ఇలానే ఉంటాయి. ఇప్పుడు వాల్యూస్ ఇచ్చినప్పుడు ఎలా ఫైండ్ అవుట్ చేయాలో చూద్దాం. Fourth example. Example 4. A boy observed the top of an electric pole. Top of an electric pole at an angle of elevation 60. Angle of elevation అంటే కింది నుండి చూస్తున్నాం. So angle of elevation 60 degrees. When the observation point is 8 meters away from the foot of the pole. Foot of the pole అంటే ఇక్కడ నుండి అబ్జర్వేషన్ డిస్టెన్స్ ఎంత? 8 meters. Find the height of the pole. ఈ హైట్ని ఫైండ్ అవుట్ చేయాలి. ఓకేనా? Let us name this triangle as ABC. ఇక్కడ చూడండి, మనకి అడ్జసెంట్ సైడ్ ఉంది, ఆపోజిట్ సైడ్ కావాలి. ఈ రెండింటిని రిలేట్ చేసే రేషియో ఏంటి? Tan theta. Tan theta is equals to opposite by adjacent. So what is mean? What is 60? What is the angle theta? Tan 60. Tan 60 is equals to opposite అంటే h, adjacent అంటే 8. Tan 60 value ఎంత? Root 3. Root 3 is equal to h by 8. So height is 8 into root 3. So 8 root 3 meters. So this is the height of the pole. ఇలా మనం హైట్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. Next fifth example.
From a helicopter, Rajender observes a person standing on the ground at an angle of depression 45 degrees. Helicopter అంటే ఎక్కడ ఉంటుంది? పైన. సో హెలికాప్టర్ నుండి angle of depression, line of sight అంటే కిందికి చూస్తున్నాడు, యాంగిల్ ఆఫ్ డిప్రెషన్. సో ఎక్కడ ఫామ్ అవుతుంది? ఇక్కడ 45 డిగ్రీస్ గ్రౌండ్ మీదకి చూస్తున్నాడు. If the helicopter is flying at a height of 500 meters, so ground నుండి ఎంత హైట్ ఉందట? 500 మీటర్స్తో హెలికాప్టర్ అనేది ఫ్లై అవుతుంది. What is the distance of the person from the Rajender? Person ఎక్కడ ఉన్నాడు? సో ఇక్కడ నుండి రాజేందర్, ఇక్కడ హెలికాప్టర్లో ఉన్నటువంటి వ్యక్తికి పర్సన్ మధ్య డిస్టెన్స్ అడుగుతున్నాడు. సో మనం ఫైండ్ అవుట్ చేద్దాం. ఇది 45 ఉంటే ఇక్కడ 45 డిగ్రీస్. సో ఇప్పుడు చూడండి, దీనికి ఏముంది? ఆపోజిట్ సైడ్ ఉంది. ఏమడుగుతున్నాడు? హైపోటెనస్ అడుగుతున్నాడు. సో ఇప్పుడు ఏం చేయాలి మనం? ఆపోజిట్ ఇంకా హైపోటెనస్ని రిలేట్ చేసిన రేషియో ఏంటి? Sine theta. Sine theta is equal to opposite by hypotenuse. Sine 45. Sine 45 is equal to what is opposite? 500. Hypotenuse అంటే let us take it as x distance. Sine 45 అంటే 1 by root 2. 1 by root 2 is equal to 500 by x. So x is equals to 500 into root 2 meters. So హెలికాప్టర్కి ఉంది ఈ పర్సన్ మధ్య డిస్టెన్స్ ఎంత అంటే 500 రూట్ 2 మీటర్స్.